హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా సీజనల్ వ్యాధులు పిల్లలకు రాకుండా కాపాడేందుకు రోగ నిరోధక శక్తిని పెంచే తెల్ల కణాలకు నష్టం కలగకుండా శరీరాన్ని రక్షించే నువ్వుల ఉండను చేసి తయారు చేసి చూపిస్తాను. ఇలా ఈ నువ్వుల ఉండలను తయారు చేసి రోజు ఒకటి పిల్లలకు తినిపించినట్లయితే సీజనల్ వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు. దీనికి గాను మీరు ఒక కప్పు నువ్వులను తీసుకుంటే ఒక కప్పు బెల్లం, చెరుకు బెల్లాన్ని తీసుకోండి. తీసుకొని ముందుగా ఒక కంచుడులో కాస్తన్ని నీళ్లు పోసి ఆ కప్పు బెల్లాన్ని అందులో వేసి పానకం వచ్చేంత వరకు బాగా మరిగించండి. తర్వాత ఇంకో ప్యాన్లో ఈ నువ్వులను వేసి కాస్తంత అంటే దూరగా వేయించండి. వేయించిన తర్వాత ఈ బెల్లం అనేది పానకంగా అయిన తర్వాత ఈ నువ్వులను అందులో వేసి బాగా కలిపి చిన్న చిన్న ఉండలుగా, అంటే మన చిన్న ఉసిరికాయ అంత సైజులో ఉండలుగా చేసి పెట్టుకోండి. దీన్ని రోజు ఒకటి ఏ టైంలో అయినా సరే పిల్లలకు తినడానికి ఇవ్వండి. సో దీనివల్ల ఈ సీజనల్ వ్యాధులు రాకుండా కాపాడడానికి అద్భుతంగా ఈ నువ్వుల ఉండలనేటివి పనిచేయడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.